నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే, నమస్కారం master C V V to your lotus feet. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. అందరికీ నమస్కారం. అయితే ఇది ఒక విలక్షణమైనటువంటి వీడియో. ప్రతి వాళ్ళకి కావాల్సిన ఎదుటివాడి జన్మదినం, తన జన్మదినం అక్కర్లేదు. ఇప్పుడు అయ్యప్ప స్వామి, అయ్యా అప్ప అంటే రెండు తల్లి తండ్రి, ఆయనే తల్లి ఆయనే తండ్రిగా భావించేటువంటి స్వామి తత్వాన్ని మనం అయ్యప్ప తత్వం అంటాం. అయితే ఈ అయ్యప్ప తత్వం అనేటువంటిది సుమారు నేను పంతొమ్మిది వందల డెబ్భై నుంచి చూస్తున్నాను. అప్పటికి ఇప్పటికీ చాలా తీరుతెన్నులు మారాయి. వాళ్ళకి అయ్యప్ప స్వామి గురించి నలభై రోజులు దీక్ష చేస్తారు, కానీ చివరికి ఏం సాధిస్తారో అన్నది నా సందేహం కాదు, ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఏం సాధించారా అని. సాధనలో సంపాదించింది పోగొట్టుకుంటే ఉండదు, పోగొట్టుకునేవాడికి ఏమీ దొరకదు కూడా. అయితే అయ్యప్ప స్వామి జననం ఎప్పుడు అంటే ఆయన పుట్టింది ఏంటి, సాధారణంగా ఆయన పుట్టినరోజు అనేటువంటిది చైత్రమాసంలో వస్తుంది. ఉత్తరా నక్షత్రంలో పుట్టాడు, చతుర్దశి తిథి, సోమవారం. అంటే చైత్రమాసం అంటే ఏంటి? సంవత్సరం పుట్టినరోజు. సంవత్సరము అనేటువంటి శరదాం శతం అనేటువంటిది ఒక విషయం ఉన్నది. శరదామ శతం అంటే నూరేళ్ళు వర్ధిల్లు అని, అంటే నిత్యం ఉండేవాడిగా ఆయన వచ్చాడు. ఉత్తరా నక్షత్రం, ఉత్తరా నక్షత్రము కన్యారాశిలో ఉంటుంది. అంటే వివిధ రకాలైన తత్వాల యొక్క సమ్మిళితం అని అర్థం నక్షత్రం. తర్వాత చతుర్దశి అంటే పద్నాలుగు, అంటే పద్నాలుగు తిథుల యొక్క సమ్మేళనం, అంటే చంద్రుని యొక్క పూర్ణత్వం అన్నమాట. సోమవారం అంటే ఆ ఈశ్వర తత్వము, సోమతత్వము. ఇవన్నీ కలబలిసి పుడుకుందంటే తల్లి తండ్రి కలిస్తే ఏర్పడేది అంటే మొదట ఏమిటి వస్తుందండి? పిండం కాదు. ఆ పిండంకి ముందు ఒక జ్యోతి ఉంటుంది. ఆ జ్యోతి అయ్యప్ప స్వామి. ఈ విషయాన్ని మరి ఎంతమంది స్వాములు గురుస్వాములు చెప్తున్నారో నాకు తెలియదు, కానీ వాళ్ళని ఎవరిని నేను విమర్శించను. వాళ్ళు సాధకులు, నాకన్నా గొప్ప సాధకులు వాళ్ళు. కానీ సాధన నిలబెట్టుకోమని నేను కోరుకుంటాను. నాకు ఆ అదృష్టాన్ని భగవంతుడు ఇవ్వలేదు. అయితే వెలుగు రూపాన్ని విరమించుకునే రోజు మకర సంక్రాంతి. అందుకనే జ్యోతి కనిపిస్తుంది. వెలుగు రూపాన్ని అంటే సంవత్సరంలో తొమ్మిది అంటే పితృదేవతలకి ఇటు భూమిలో మీద ఉండే మనుషులకి అనుసంధానం చేసేటువంటి, ఎందుకంటే పితృ కార్యక్రమాలు చేయడంలో మనుషులు చాలా అలక్ష్యం చేస్తారు.
అలక్ష్యం చేసేటప్పుడు మనుషులకి మేలు జరగదు. కాబట్టి ఆ మకర సంక్రాంతి నాడు ఉదయించడానికి కారణం ఏంటంటే పితృకార్యాన్ని మరవద్దు, నన్ను మరవద్దు, నేను నిత్యము ఉంటాను అని అయ్యప్ప స్వామి చెప్తున్నాడు. అయితే ఇవి శివుడు అన్నదానికి అంటే మంగళము, శివ విష్ణువుల కలయిక ద్వారా ఆంతర్య శక్తి, ఇది ఒకటి ప్రత్యక్ష శక్తి విష్ణువుది, ఆంతర్య శక్తి శివుడిది. కానీ ఈ పరస్పర సమన్వయమే అయ్యప్ప స్వామి అనేటువంటి విష్ణు ధర్మము, శివుని ప్రేమతత్వము అనేది. ఇవి రెండు కలవలసిన మాసం ఏమిటి? మనకి మార్గశిరము, తర్వాత దానికి ముందుండే కార్తీకము కూడా. ఇవన్నీ దక్షిణాయనంలో వచ్చేటి ఉత్తమ మాసాలు, సాధనకి ఇవి అనుగుణం అంట మనుష్యులు సాధనకి. ఈ మనుష్య సాధన అంటే విష్ణు ధర్మము అనేటువంటిది, విష్ణు అంటే పరిపాలనా ధర్మం. పరిపాలనా ధర్మం అంటే మన జీవితంలో మనం పరిపాలించుకుంటున్నాం. మన శరీరంలో ఉండే అవయవాలన్నీ మనల్ని పరిపాలిస్తున్నాయో మనం వాటిని పరిపాలిస్తున్నాయో ఎవరికి వాడికి తెలుస్తుంది, మనకి తెలియదు. ఇంకోటి గురించి నేను చెప్పలేను, నా గురించి నాకైతే నాకు తెలుస్తుంది, ప్రతి విషయం తెలుస్తుంది. అయితే ఈ దీని ప్రకారం అంటే ధనుర్మాసంలో ముప్పై రోజులు, ధనుర్మాసం అంటే ధర్మమాసము, ధర్మాన్ని ఆచరించవలసిన మాసము, అది తప్పకుండా అదే ఆండాళమ్మ నిరూపించింది. ఈ ధనుర్మాసము అందులోకి శనివారం అంటే డిసిప్లిన్కి చాలా వరకు, అంటే సాధారణంగా ఇది మొట్టమొదటి జరిగినప్పుడు శనివారము పంచమి తిథి ఉత్తరా నక్షత్రంలోని వృశ్చిక లగ్నంలో అయ్యప్ప స్వామి జన్మించాడు. అంటే రూపాన్ని రూపము చెందాడు అంటే అప్పుడు జ్యోతిగా ఉండేవాడు. ఇప్పుడు ఈ జ్యోతి కనిపించకపోతే, జ్యోతి ఆ రోజు మకర సంక్రాంతి జ్యోతి కనుమరుగైపోతే ఏమవుతుంది? అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణమయ్యప్ప అంటూ మనం వచ్చేస్తుంటాం అక్కడి నుంచి. ఇవన్నీ వచ్చేస్తున్నాయంటే అర్థం ఏంటి? ఆయన రూపాన్ని మన హృదయంలో నిలుపుకొని వస్తున్నాం. ఆ హృదయాన్నే, ఆ రూపాన్నే మనం నిత్యం పూజిస్తున్నాం. ఇది వాస్తవం. అంటే మణికంఠుడు అని కూడా ఆయనకి పేరుంది. దీని విషయం నేను మరో వీడియోలో వేస్తున్నాను. కానీ రాజ్యాన్ని త్యజించాడు అన్నటువంటి అయ్యప్ప స్వామి చాలామందికి సినిమాలు చూస్తారు, తెలుసు. రాజ్యాన్ని త్యజించడం అంటే ఏమిటండి? రాజ్య కర్మ రాజ్యస్థానం ఏమిటి జ్యోతిష చక్రం ప్రకారం? మకరము. ఆ మకరాన్నిలోనే ఆయన జ్యోతి రూపాన్ని త్యజించాడు. అంటే తన యొక్క శక్తిని ఆంతర్యంలో ప్రవేశింపజేసి తన యొక్క ఆద్యులైనటువంటి విష్ణు శివ విష్ణువులకి అంకితం చేసి ఈ భూమి మీద ఏంటి మోక్ష సామ్రాజ్యాన్ని స్థాపిస్తానని కంకణం కట్టుకున్నాడు ఆయన. ఆ మోక్షం కోసం మనం నలభై రోజులు శ్రమిస్తాం, కానీ నలభై ఒకటో రోజు ఇంగ్లీష్ భాష నలభై రోజుల్లో అన్నట్టుగా నలభై ఒకటో రోజు నుంచి మర్చిపోతాం, నియమాలన్నీ మర్చిపోతాం. ఇది చాలా తప్పు అని వక్కాణించడానికి నేను నలభై రోజుల్లో మనం సాధన చేసిన నియమాల్లో కనీసం ఒక్కొక్క సంవత్సరం ఒక్క నియమాన్నైనా మళ్ళీ నలభై ఒకటో రోజు నుంచి పాటిస్తూ పోతే, ఐదు నియమాలు పాటిస్తే ఐదు ఎనిమిది నలభై ఎనిమిది సంవత్సరాల్లో మనం ఏంటంటే ఎంత డిసిప్లిన్డ్ హ్యూమన్ బీయింగ్గా మారుతామో చెప్పలేము.
దయచేసి అయ్యప్ప స్వామి భక్తులందరికీ నా విన్నపం, నలభై రోజుల సాధన వృధా చేసుకోకండి. మీ యొక్క జీవితాన్ని సరిదిద్దుకోండి. ఏ అలవాట్లను మీరు దురలవాట్లని భావించి అయ్యప్ప స్వామి యొక్క దీక్ష పూనారో ఆ దీక్షా విరమణ తర్వాత కూడా, దీక్షా విరమణ ఎందుకు చేస్తామండి? సామాన్య జనంలో మనం ప్రవేశించడం కోసం. దీక్షతో ఉన్నప్పుడు ఎవరిని ముట్టుకోము, ఎవరిని చేయము, ఎవరితో కొన్ని మాట్లాడము, కొన్ని తప్పుడు విషయాలు మాట్లాడడం. మళ్ళీ బట్టలు తీసేస్తే దీక్ష విరమణ అయిపోతుందండి. బట్టలు కాదు, మన ఆంతర్యంలోంచి ఉండే చెడు శక్తుల నుండి తీసిన రోజే నిజమైన అయ్యప్పను పూజ పూజించినటువంటి శక్తి యుక్తి మనకు వస్తాయి, లేకపోతే రావు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.